కలియుగాన్ని మెగాయుగంగా మార్చినటువంటి మన దైవం మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన సినీ రంగ ప్రస్థానం మొదలై 47 వసంతాలు పూర్తయిన సందర్భంగా కొంతమంది అభిమానులు కలిసి మెగాస్టార్ సేవాగుణం గొప్పతనాన్ని తెలుపుటకై నిర్మించిన Veerabhimani చిత్రం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కలిపి 47 థియేటర్లలో మెగా అభిమానుల కోసం ప్రత్యేకంగా సెప్టెంబర్ 22న ఉచిత ప్రదర్శన. అందరూ ఆహ్వానితులే.
ఏది ఏమైనా మానవ శక్తిని మించి ఈ సృష్టిలో ఏమీ లేదు.
యమధర్మరాజు దగ్గర ఒక బుక్ ఉంటుందట. అందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క పేజీ కేటాయిస్తారు.
అక్కడున్నాడు ప్రభు.
నీవిక్కడికి వచ్చి పుటమును భక్షించినంత మాత్రమున నీవు కోరినట్లు జరుగుననుకుంటివా?
ఎందుకు అసాధ్యం?
ఏమి నీ ధూర్త ఆలోచన? భూలోకములో పుట్టిన ప్రతి ప్రాణికి ఒక లెక్క ఉంటుంది. Chitragupta, ఇతగాడు చింపిన పుటమున ఇతని పేరు లేదు, వేరొకరి పేరు ఉన్నది.
ప్రభు,
1000 సంవత్సరాలు 2000 సంవత్సరాలు బ్రతికితేనే అది బ్రతుకు కాదురా. బ్రతికినంత కాలం ఏమి చేశామన్నదే నీ జీవిత కాలాన్ని నిర్ణయిస్తుంది. మీరు అభిమానించే మీ చిరంజీవి గురించి ఒక మాట చెప్పనా? తాను పునాది రాయి వేసిన రోజు నుండి ఇప్పటి వరకు తాను ఓడ్చిన చెమటనంతా ఒక్కచోట పోస్తే మీ హుస్సేన్ సాగరంత సరస్సయ్యుండేదిరా. అంతటి కష్టజీవి మీ చిరంజీవి.